Hi friends, welcome to my little world, my little happiness. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే మేము నాకు biryani క్రేవింగ్స్ ఎక్కువైపోయి biryani అయితే local హోటల్ నుంచి అయితే రప్పించుకున్నాం ఫ్రెండ్స్. ఇక్కడ లోకల్లోనే ఉంటుంది. ఇది బ్రాండెడ్ biryani ఏం కాదు, ఫ్రై పీస్ biryani మాట. చూడండి ఫ్రెండ్స్, లోకల్లో అయితే మేము తెప్పించుకున్నాము. చాలా బాగుంది biryani. కాస్ట్ వచ్చేసి 150 రూపీస్ మాట ఇది. చూడండి, మా బాబు అయితే దీన్ని అన్బాక్సింగ్ అయితే చేస్తున్నాడు. నేను మామూలుగా వేసేస్తానంటే బాబు అయితే ఇలా చేస్తానని చెప్తున్నాడు అనమాట. చూసేయండి ఫ్రెండ్స్, చాలా యమ్మీ కదా biryani అంటేనే ఒక ఎమోషన్ అనమాట. ఈ బిర్యానీని చూస్తుంటే ఎప్పుడు తినేద్దామా అని చూస్తున్నాం ఫ్రెండ్స్. చూడండి, ఫ్రై పీస్ కదా ఇవి. ఎలా అయితే ఒక 5 ఫ్రై పీసెస్ అయితే వచ్చినవి. biryani కూడా చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉందన్నమాట. చూడండి ఫ్రెండ్స్, రైస్ కూడా చాలా చాలా బాగుంది. మా బాబు అయితే టేస్ట్ చేస్తున్నాడు. మా ఇంట్లో వాళ్ళందరికీ కూడా biryani అంటే చాలా ఇష్టము. పీసెస్ కూడా చూడండి ఫ్రెండ్స్, బాగా ఫ్రై అయినాయి. అలాగే లైట్గా గ్రేవీతో పాటు కూడా వచ్చిందన్నమాట. ఎప్పుడెప్పుడు టేస్ట్ చేయాలంటూ చూస్తున్నాం మేము. చూడండి, పాప కూడా కొంచెం పీస్ అనేది పెడుతున్నాను. చాలా చాలా యమ్మీగా ఉందన్నమాట. అందరం అయితే ఇప్పుడు తినేటానికి రెడీగా ఉన్నాము. తర్వాత దీంతో పాటుగా 150 దాంతో పాటుగా స్పెషల్ biryani అంటూ ఇచ్చారన్నమాట. అదైతే 240 మాట. చూసేయండి ఫ్రెండ్స్. దాంతో పాటుగా మాకున్న ఈ స్వీట్ ఉంది చూడండి, రవ్వ లడ్డు. దీన్ని కూడా మేము అది అయిపోయాక biryani తినేసాక స్వీట్ తినాలనుకుంటే కనుక రవ్వ లడ్డు అనేది తిందాం అనుకుంటున్నాం ఫ్రెండ్స్. ఇవి చూడండి, పిల్లలు మొత్తం అంతా తీసేటప్పుడు ఇరగ్గొట్టేశారన్నమాట. అయినా కదా స్వీట్ అయినా పర్వాలేదు కదా, రవ్వ లడ్డు కొంచెం ఇరిగిపోయినా పర్వాలేదు. ఓకేనా ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్.